కర్ణాటకలోని దక్షిణ కన్నడ జిల్లాలో ఉన్న ధర్మస్థల ఇప్పటివరకు ఇది మంజునాథుడి ఆలయం నుంచి ఆధ్యాత్మిక ప్రాంతంగానే సుపరిచితం. ఈ నెల మూడున ఓ న్యాయవాదితో కలిసి అక్కడ పోలీస్ స్టేషన్కు వచ్చిన వ్యక్తి చేసిన ఫిర్యాదు అందర్నీ ఉలిక్కి పడేలా చేసింది. ధర్మశాల దేవాలయంలో పారిశుధ్య కార్మికుడిగా పనిచేసిన తాను దాదాపుగా ఇరవై ఏళ్ల పాటు అనేక మృతదేహాలు పాతిపెట్టానంటూ బాంబు పేల్చాడు. హతుల్లో మహిళలు, చిన్నారులు ఉన్నారని, కొందరిపై అత్యాచారం కూడా జరిగినట్టు, మరికొందరిపై యాసిడ్ దాడులకు సంబంధించిన గుర్తులు ఉన్నాయని అంతా ఉలిక్కి పడేలా చేశాడు. ప్రస్తుతం మానవ హక్కులు, మహిళా సంఘాలు నిజాలు నిగ్గు తేల్చడానికి ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తున్నాయి. ధర్మస్థల కర్ణాటకలోని ప్రముఖ పుణ్యక్షేత్రాల్లో ఒకటి. ఇక్కడి మంజునాథస్వామి ఆలయం ఏళ్లుగా లక్షలాది మంది భక్తుల్ని ఆకర్షిస్తోంది. ఈ ఆలయాన్ని నడిపే ట్రస్ట్ కర్ణాటకలోని అత్యంత శక్తివంతమైన హెగ్డే కుటుంబం నేతృత్వంలో పనిచేస్తూ ఉంటుంది. అత్యంత సాంప్రదాయకమైన ఈ కుటుంబం కేవలం దక్షిణ కన్నడ జిల్లాలోనే కాకుండా ఆ రాష్ట్రంలోనే సామాజిక, రాజకీయంగా శక్తివంతమైంది. అలాంటి ధర్మస్థల దేవాలయం సూపర్వైజర్లు, నిర్వాహకులపై మాజీ పారిశుధ్య కార్మికుడు ఇచ్చిన ఫిర్యాదుతో ఇప్పుడు కేసు నమోదైంది. ఇందులోని నిజానిజాలు గుర్తించే పనిలో ధర్మస్థల పోలీసులు ఉండగా సుజాత భట్ ఇచ్చిన ఫిర్యాదులతో పోలీస్ విభాగం మొత్తం అప్రమత్తమైంది. ఫిర్యాదుదారుడిగా ఉన్న మాజీ పారిశుధ్య కార్మికుడు తాను దళితుడని, పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల పద్నాలుగు డిసెంబర్ దేవస్థానంలో పారిశుధ్య కార్మికుడిగా పనిచేశానని పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులో అనేక కీలక అంశాలు పొందుపరిచాడు. అంతా ఉలిక్కి పడేలా చేసిన వివరాలివే. ఆ ఉద్యోగంలో చేరిన తొలినాళ్లలో ధర్మస్థల ఆలయానికి సమీపంలో ఉన్న నేత్రావతి నది వద్ద విధులు నిర్వర్తించాను. ఆ పరిసరాలను శుభ్రం చేసే డ్యూటీ నుంచి సూపర్వైజర్ల ఆదేశాల మేరకు హఠాత్తుగా హేయమైన దారుణ నేరాలకు సంబంధించిన సాక్ష్యాధారాలను మాయం చేసే పని చేయాల్సొచ్చింది. పురుషులతో పాటు మహిళలు, బాలికలు, చిన్నారుల మృతదేహాలను తీసుకువెళ్లి సమీపంలో ఉన్న అడవిలోని వివిధ ప్రాంతాల్లో పాతిపెట్టేలా సూపర్వైజర్లు ఆదేశించారు. మొదట్లో ఇవన్నీ నేత్రావతి నదితో పాటు ధర్మస్థల ప్రాంతానికి సమీపంలో జరిగిన రోడ్డు ప్రమాదాలు, ఆత్మహత్యలకు సంబంధించినవి అని భావించా. అయితే కొన్నాళ్లకు ఆ మృతదేహాలకు ఉన్న గాయాలు, ఇతర గుర్తులు చూసి అనుమానించాం. దీంతో ఆ మృతదేహాలు ఏమిటి అంటూ ఆ బాధ్యతలు అప్పగించిన సూపర్వైజర్లను ప్రశ్నించా. పోలీసులకు చెప్పకుండా ఇలా మృతదేహాలను మాయం చేయకూడదని, అసలు విషయం చెప్పకపోతే ఆ పని చేయనని స్పష్టం చేశా. ఆగ్రహానికి గురైన వాళ్లు నన్ను తీవ్రంగా కొట్టారు. తాము చెప్పినట్టు చేయకపోతే చంపేస్తామంటూ బెదిరించారు. ముక్కలుగా నరికేస్తాం, మీ మృతదేహాన్ని మిగిలిన వాటిలాగే పాతి పెడతాం, మీ కుటుంబాన్ని కూడా ఉండనీయమంటూ వాళ్లు భయపెట్టడంతో తప్పనిసరి పరిస్థితుల్లో ఆ పని కొనసాగించా. కొన్నిసార్లు ఆయా మృతదేహాలపై అత్యాచారం, తీవ్రమైన హింసకు సంబంధించిన ఆనవాళ్లు కనిపించాయి. మహిళల మృతదేహాల్లో అనేకం వస్త్రాలు లేకుండా, లోదుస్తులు లేకుండా ఉండేవి. వారి శరీరాలపై లైంగిక దాడులకు సంబంధించిన గుర్తులు, గాయాలు కనిపిస్తూ ఉండేవి. కొన్ని మృతదేహాలకు ఏకంగా గొంతులు కోసి తీవ్ర రక్తస్రావమై ఉండేది. పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి దాదాపు ఇరవై ఏళ్ల పాటు ఎన్నో మృతదేహాలను తీసుకువెళ్లి ధర్మస్థల చుట్టుపక్కల ఉన్న అటవీ ప్రాంతాల్లో పూడ్చిపెట్టాం. వాటిలో రెండు వేల పదిలో పూడ్చిన బాలిక మృతదేహం స్కూల్ యూనిఫామ్తో ఉంది. ఆ రోజు సూపర్వైజర్లు నన్ను నేత్రావతి నది సమీపంలో ఉన్న పెట్రోల్ బంక్ అర కిలోమీటర్ల దూరంలో ఉన్న ప్రదేశానికి పంపించారు. అక్కడే నాకు ఆ బాలిక మృతదేహం కనిపించింది. అప్పట్లో ఆమె వయసు పన్నెండు నుంచి పదిహేనేళ్ల మధ్య ఉండొచ్చు. ఆమె శరీరంపై లైంగిక దాడికి సంబంధించిన గుర్తులు స్పష్టంగా కనిపించాయి. యాసిడ్ దాడిలో ముఖం, చేతులు కాలిపోయి ఉన్న మహిళలవి, గొంతు పిసికి చంపిన పురుషుల మృతదేహాలు కూడా తీసుకువెళ్లి పాతిపెట్టి వచ్చా. నా సమక్షంలోనూ కొందరిని చంపిన సూపర్వైజర్లు ఆ శవాలను మారుమూల అటవీ ప్రాంతాల్లో పాతిపెట్టించారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో వారికి ఎదురు తిరగడంతో తీవ్రంగా కొట్టారు. నా ప్రాణంతో పాటు నా కుటుంబ ప్రాణాల కోసం రెండు వేల పద్నాలుగు వరకు పనిచేశా. ఆ ఏడాది డిసెంబర్లో సూపర్వైజర్ల సంబంధీకుడు నా కుటుంబానికి చెందిన బాలికపై లైంగిక వేధింపులకు పాల్పడ్డాడు. దీంతో నా ఉద్యోగంతో పాటు ధర్మస్థల వదిలి కుటుంబంతో సహా పారిపోయాను. ఇతర రాష్ట్రంలో తలదాచుకున్నా. నాకు నా కుటుంబానికి హాని తప్పదనే భయం నిత్యం వెంటాడుతూనే ఉంది. అప్పట్లో జరిగిన దారుణాలను బయటకు చెప్పాలని ఇటీవలే తిరిగి వచ్చా అంటూ పేర్కొన్నాడతను. ధర్మస్థలకు వచ్చిన వెంటనే తాను అప్పట్లో ఓ శవాన్ని పాతిపెట్టిన ప్రాంతానికి వెళ్లానని పోలీసుల దృష్టికి తెచ్చాడు. అక్కడ తవ్వి కొన్నేళ్ల క్రితం పాతిపెట్టిన మృతదేహాన్ని తవ్వి తీశానంటూ కొన్ని ఫోటోలను తన ఫిర్యాదుతో జతచేసి ధర్మస్థల పోలీసులకు అందించాడు. తనకు తన కుటుంబానికి రక్షణ ఇవ్వాలని కోరాడు. పోలీసులు తనతో వస్తే తాను మృతదేహాలను పాతిపెట్టిన అటవీ ప్రాంతానికి తీసుకువెళ్తానని కూడా చెప్పాడు. ఆ మృతదేహాలను బయటకు తీసి సాంప్రదాయం ప్రకారం అంత్యక్రియలు పూర్తి చేయాలని ఆశిస్తున్నానని, అలా చేస్తేనే వారి ఆత్మకు శాంతి చేకూరుతుందని, తనలో ఉన్న అపరాధ భావం పోతుందని సదరు మాజీ పారిశుధ్య కార్మికుడు పోలీసులకు చెప్పాడు. అప్పట్లో మృతదేహాలను మాయం చేయాలని ఆదేశించిన వారిలో సూపర్వైజర్లతో పాటు ఆలయ పాలక మండలి సభ్యులు ఉన్నట్టు వివరించారు. ప్రాణభయంతోనే వారి పేర్లు చెప్పలేదని, పలుకుబడి ఉన్న వారి నుంచి తనకు రక్షణ కావాలని కోరాడు. పోలీసులు ఆ భరోసా ఇస్తే అన్ని పేర్లు చెప్తానంటున్నాడు. ఈ ఫిర్యాదును కోర్టుకు సమర్పించిన ధర్మస్థల పోలీసులు న్యాయమూర్తి అనుమతితో కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు.